మెదక్ జిల్లా నర్సాపూర్లోని BV Raju institute of technology engineering కళాశాలలో సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ రెండవసారి జాతీయ స్థాయిలో విష్ణు నేషనల్ కాంక్రీట్ కానో 2026ని రెండో రోజు ఫైనల్ రేసింగ్ పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలలో దేశవ్యాప్తంగా 34 ఇంజనీరింగ్ కాలేజీలు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో గల ప్రముఖ ఐఐటి, ఎన్ఐటి, ప్రైవేట్ యూనివర్సిటీ, ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాలలైన కేరళ Saint gates, Kottayam college of engineering, Trivandrum, Karnataka Lingaraj తదితర కాలేజీలు, BV Raju institute of technology మొదలైన ఇంజనీరింగ్ కాలేజెస్ పాల్గొన్నాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీ విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ శ్రీ కె విష్ణురాజు మాట్లాడుతూ, ఈ పోటీలు సివిల్ ఇంజనీరింగ్ విద్యార్థులకు వారి ప్రతిభను ప్రదర్శించేందుకు ఒక అద్భుతమైన అవకాశమన్నారు. విద్యార్థులకు వినోదాన్ని కలిగించడంతో పాటు నేర్చుకునే ప్రక్రియలో ఆనందాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం అనేవి ముఖ్యమైనవి అని తెలియపరిచారు. డ్రోన్స్ ద్వారా ఈ ఎండూరెన్స్ ఫైనల్ పోటీలను పర్యవేక్షించి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. మొదటి బహుమతి రాజీవ్ గాంధీ university of knowledge technology triple IT Basara engineering కళాశాల విద్యార్థులు 50,000 రూపాయలు గెలుచుకున్నారు. రెండవ prize BV Raju institute of technology civil engineering కళాశాల విద్యార్థులు 30,000. మూడవ బహుమతి రాజీవ్ గాంధీ university of knowledge technology triple IT Basara engineering కళాశాల విద్యార్థులు 20,000 గెలుచుకున్నారు. విజేతలైన ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు మెరిట్ ఆధారంగా 1,75,000 నగదు బహుమతులు ప్రదానం చేశారు. విజేతలను కాలేజీ యాజమాన్యం, డైరెక్టర్, ప్రిన్సిపల్, సివిల్ విభాగ అధిపతి అభినందించారు. ఈ కార్యక్రమంలో director Lakshmi Prasad, principal Sanjay Dubey, civil engineering head of the department, convener of the programme doctor S Krishnarao, అన్ని విభాగాల హెచ్ఓడీలు, deans, civil engineering associate head of the department doctor Vijay Kumar, convener civil engineering అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, వివిధ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు విరివిగా పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల మేనేజర్ శ్రీ బాపిరాజు, సురేష్, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పాల్గొన్నారు. కాలేజీ ప్రిన్సిపల్ సంజయ్ దుబే తెలిపారు.